Praja Swecha న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. భూపాలపల్లి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ గెలుపుకై మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షులు కటకం జనార్దన్ ఆధ్వర్యంలో అభ్యర్థి సుధీర్ కుమార్ గెలుపుకై పట్టణం కేంద్రంలోని నాలుగు, ఐదు, ఆరు, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వార్డులలో ప్రచారం కొనసాగించారు. ఈ ప్రచారంలో వార్డు కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
గుర్తుకే ఆరు గుర్తుకే గుర్తుకే. జై తెలంగాణ. రంగారెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల ఎన్నికల భాగంగా ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. నాలుగో వార్డు మరియు ఇరవై మూడో వార్డు, ఇరవై నాలుగో వార్డు, ఇరవై ఐదో వార్డు, ఐదో వార్డు, ఆరో వార్డు ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజలు చాలా మంచి స్పందనతోటి మంచిగా స్వీకరించడం జరుగుతుంది. మేము నమ్మి చేగుర్తుకు ఓటేసి మోసపోయినాము. మాకు కేసీఆరే కావాలి, కేసీఆర్ గారు ఉన్నప్పుడే మనకు అన్ని విధాల పథకాలు, సంక్షేమ పథకాలు అందినాయి. వీళ్ళు చెప్పింది ఒకటి చేసిండ్రు, చేసేది ఒకటి చేస్తాండ్రు. ఆ నాలుగు వేల పింఛన్ అన్నారు, మాకు రెండు వేలే వస్తానే బిడ్డ, నాలుగు వేలు మొండి చేయి చూపెట్టిండు, అన్ని అబద్ధాలే చెప్పిండ్రు బిడ్డ. ఇవాళ మాకు ఏ పథకం అందుతలేదు. తులం బంగారం ఇస్తామన్నారు బిడ్డ కళ్యాణ లక్ష్మి పేరు మీద. తులం బంగారం ఒక్కలకు కూడా ఇయ్యలేదు బిడ్డ. మాకు కేసీఆర్ ఇచ్చిన లక్ష పదహారు వేల రూపాయలే అందినాయి తప్ప తులం బంగారం అందుతలేవు అని అన్నారు. మేము తప్పకుండా కేసీఆర్ గారి కారు గుర్తుకే ఓటేస్తాం. ఆ కారు గుర్తును మర్చిపోయి మేము ఏదో నమ్మి మోసపోయి అప్పుడు వేసినాం కానీ ఇప్పుడు అసలే వేయమని ప్రజలు చాలా స్పందన మంచి చిరునవ్వుతోటి మమ్మల్ని ఆశీర్వదించి ఈసారి తప్పకుండా కారు గుర్తు ఓటేస్తామని వాళ్ళు హామీ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు కూడా అధిక సంఖ్యలో మమ్మల్ని చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని వాళ్ళే టైం పెట్టిర్రు. ఆ వంద రోజుల టైం ప్రజలు అడగలేదు, అయినా ప్రభుత్వం టైం అనేది పెట్టింది. ఆ టైంలోగా వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఒక్క బస్సు ప్రయాణం తప్ప ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు బిడ్డ. ఆ కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా రెండు వేల పదహారులు పింఛను వచ్చినాయి, వికలాంగులకు నాలుగు వేల పదహారులు వచ్చినాయి, నా బిడ్డ పెండ్లు అయితే లక్ష పదహారులు వచ్చినాయి, కేసీఆర్ కిట్ వచ్చింది, న్యూట్రిషన్ కిట్ వచ్చింది. మా మా బిడ్డ డెలివరీ అయితే హాస్పిటల్కి తీసుకుపోయినరు, డెలివరీ అయినాక పన్నెండు వేల రూపాయలు కూడా ఇచ్చిండ్రు అని ఇవన్నీ సంక్షేమ పథకాలు అప్పుడు ఉండే బిడ్డ. ఇప్పుడు కేసీఆర్ కిట్ వత్తలేదు, న్యూట్రిషన్ కిట్ వత్తలేదు కాదు బిడ్డ అనేది కూడా వాళ్ళ నుండి మంచి మంచి మనసుతోటి వాళ్ళు అనడం జరుగుతుంది. కావున ఇవన్నీ ప్రజలు దృష్టిలో పెట్టుకొని ఆలోచనలో పడి తప్పకుండా ఈసారి కారు గుర్తుకేసి అధిక మెజార్టీ తోటి సుధీర్ కుమార్ గారు అధిక మెజార్టీ తోటి గెలుస్తున్నాడు. కారు గుర్తు విజయం తప్పక విజయం సాధించగలుగుతుంది. తెలంగాణలో కారు గుర్తు పది పన్నెండు సీట్లు పక్కా గెలుస్తాయి అనేది మా అందరి నమ్మకం. తప్పకుండా కారు గుర్తు కోటేసి అధిక మెజార్టీ తోటి గెలిపించాలని మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాము. జై తెలంగాణ!